Welcome to TG24TV. నేను సుమలత. నర్సింహులపేట మండల కేంద్రంలో అతి పురాతన దేవాలయంగా పేరుగాంచిన కపిలగిరి కొండపై వెలిసిన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు స్వామివారు అశ్వవాహనపై ఖడ్గంతో పార్వేటకు బయలుదేరారు. మండలంలోని జయపురం, పడమటిగూడెం, పెద్ద నాగారం, రామన్నగూడెంతో పాటు తండాలు వివిధ గ్రామాల నుండి రంగురంగుల అలంకరణలతో ఎడ్ల బండ్లను, ఆటోలు, ద్విచక్ర వాహనాలు, ట్రాక్టర్లు ముస్తాబు చేసి పలహారం గుండు చుట్టూ తిప్పారు. వీటితో పాటు వివిధ ట్రాక్టర్లు, కార్లను కూడా తిప్పారు. పాకిస్తాన్ పై భారత్ సాధించిన విజయానికి గుర్తుగా మువ్వెన్నెల జెండాతో ఎడ్ల బండ్లు పరుగులు తీస్తూ తిరిగాయి. భక్తులందరూ స్వామివారిని దర్శించుకున్నారు. చెంచు నృత్యాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు కుమారాచార్యులు, యోగానంద లక్ష్మి నరసింహ సేవా సమితి సభ్యులు బండి రమేష్, ఎరనాగి కిషోర్, పట్నూరి ప్రేమ్ కుమార్, సమ్మెట ప్రభాకర్, ఇమ్మడి నవేష్, పోచారం వీరేష్, దాసరోజు శేష్ కుమార్, హనుమల్ల వెంకటరెడ్డితో పాటు వివిధ గ్రామాల నుంచి అధిక సంఖ్యలో ఆలయాలలో భక్తులు కిటకిటలాడారు. వివిధ పార్టీ నాయకులు, పలు సంఘాల నాయకులు ఈ జాతరకు పాల్గొని దేవుని దర్శనం చేసుకున్నారు.
పట్టుకుంటుంది.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe TG24TV. So ఇది 7 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని చాలా బాగా రన్ అవుతుందండి. నేను కూడా యూట్యూబ్ ఛానల్ ని చూశాను. దీంట్లో మనకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే వీడియోస్ అండ్ ఇంకా ఇంకా ఫన్నీ వీడియోస్ అన్ని ఉన్నాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే please do subscribe TG24TV. Congratulations, thank you.